రైతు బజార్ కి తాను పండించిన కూరగాయలు తెచ్చి అమ్ముతున్న రైతు శ్రీరాములు కష్ట నష్టాలు తెలుసుకున్న ముఖ్యమంత్రి సొంత మనం ఆరు ఎకరాలండి సార్ సొంత భూమి ఆరు ఎకరాలం సార్ ఎన్ని రకాల కౌల్ చేస్తాం సార్ ఉమ్మడి కుటుంబం ఇద్దరు అనదమ్మ తండ్రి సార్ గతంలో ఇరవై సంవత్సరాల నుంచి ఇక్కడ రైతు బజార్లో స్టార్టింగ్ అమ్ముతాం సార్ మా తండ్రితో పాటు మేము వచ్చేవాళ్ళం సార్ కంటిన్యూ సార్ ఈ రైతు బజార్ వల్ల చాలా రైతుకి అతి ఉపయోగం ఉంది సార్ కానీ దయచేసి మీరు రావడం వల్ల మీకు ప్రభుత్వం సార్ ఏమంటే రైతుకి మాత్రం ఇది ఈ రైతు బజార్ కొనసాగిస్తూ రైతుకి ఎన్నెమ్మక లాంటి వాడిని మీరు

కాకరకాయ కూడా అమ్ముతావా అయింది ఈ మూడు వెరైటీస్ ఈ ఉల్లి నీదేనా నీదే ఎన్ని రోజులు స్టాక్ పెట్టుకెళ్తున్నావు ఎన్ని రోజులకి ఒకసారి పంట వస్తుంది మూడు నెలలకు వచ్చేస్తుంది అంటే నాటిని కాని సీజన్ ఏం అవసరంలా అవసరం లేదు మూడు నెలలకు పంట వస్తుంది మూడు నెలలు నువ్వు పెట్టుకోగలుగుతావు ఇక్కడ అమ్ముతా మళ్ళా మూడు నెలల తర్వాత మళ్ళా వస్తా ఉంటుంది మళ్ళా అంటే ఈ మూడు నాలుగు పంటలు నువ్వు పన్నెండు పన్నెండు మొత్తం పద్నాలుగు ఎకరాలు పద్నాలుగు ఎకరాలు మొత్తం పద్నాలుగు ఎంత మనం పెట్టుబడి వచ్చేసి ఎక్కడ వచ్చేసి డెబ్బై వేలు అయితే సార్ మనకి రెండు వేలు కింద పోతే డెబ్బై వేలు డెబ్బై వేలు వస్తుంది సార్ ఇంకా వెయ్యి రూపాయలు అట్ట పోతే పదివేలు ఐదు వేలు అవసరం అయితే నష్టంగా వస్తుంది సార్ చీప్ రేటు బట్టి ఉంది సార్ ధరం బట్టి సంవత్సరానికి పద్నాలుగు ఎకరాల్లో పది లక్షలు వస్తుంది ఆదాయం సార్ లేవు అన్ని పోనీ మంచి లక్షణాలు అమ్ముతుంది సార్ లక్షణాలు అంతే పోయి లక్షందరూ మిగులుతుంది లీజ్ అన్ని ఇచ్చిన తర్వాత రైతు బజార్ రైతులకి మీకు చేస్తాను అందుకని పెట్టింపు రైతు బజారు జిల్లాకే ఫేమస్ అదే కాకుండా రాష్ట్రం అంతా ఇదే మరి కట్టాలని పెట్టాం అప్పుడు నేనే పెట్టాను ఇవన్నీ తొంభై తొమ్మిదిలో పెట్టాం మీరు అదే ఇరవై ఆరు ఏళ్ళు అయిపోయింది గతంలో ఇరవై సంవత్సరాల నుంచి మన వచ్చేవాడిని సార్ మేము పుట్టింది పెరిగింది వేయాలి సార్ ఏమంటే రైతు కష్టపడి పండించే వాడికి అమ్మే శక్తుంటే ఒక రెండు రూపాయలు మిగిలితే దానికి గిట్టుబాటు ధర వస్తుంది పెట్టుకున్న పెట్టుబడులకి దాని దాని ఉద్దేశమే ఇరవై ఆరు ఏళ్ళకు ఆలోచించిన విధానం అది ఇప్పుడు పెడుతున్నారు ఇది ఇది మన స్టేట్ మేడం కళ్యాణ్ మేడం గారు తెప్పించారు సార్ ఇది మామూలుగా రెండు మూడు క్వింటాల్ తెచ్చుకుంటే వేస్ట్ అయిపోతాయి సార్ సాయంత్రం కల్లా మరుసనాడికి ధరలు తక్కువ రేట్కి ఇస్తున్నాం అని ఇది మేడం గారిని అడిగితే ఇటు వచ్చింది అని మొత్తం ఒకటే ఉందా వచ్చింది సార్ ఇదిలో కింటాం దాకా పెట్టుకోవచ్చు సార్ ఇప్పుడు పెట్టున్నారు సార్ ఫ్లవర్స్ అక్కడ అమ్మే వాళ్ళు అమ్మేవాళ్ళు ఫ్లవర్స్ క్యారెట్ ఇక్కడ అమ్మేవాళ్ళు సార్ కింద బెండా మేము పెట్టుకున్నాం సార్ మాడి మాడిపల్ల అంటే పలా కింట వరకు బ్రాంచెస్ సార్ ఇది ఇట్లే డెవలప్ అయితే అందరు తెచ్చుకోగలుగుతారు సార్ ఇది సబ్సిడీ వచ్చేసి డెబ్బై ఐదు వేలు అవుతుంది సార్ డెబ్బైలు అయితే ఇరవై ఎనిమిది వేలు కనుగొద్దు సార్ దీని వల్ల మీకు లాభం అనుకుంటా సార్ ఇప్పుడు ఈ రోజు వచ్చేసి ఇరవై రూపాయలు పది రూపాయలకి వేసే బదులు అదే రేటుకి పోతుంది సార్ మనకు వచ్చేసి దీనివల్ల రేపు రాబోయే రోజుల్లో ఇక్కడనే పెట్టి ఇట్లా పెట్టేసి దీంట్లో నుంచి తీసే ఎప్పటికప్పుడు ఇస్తే ఎంత రేట్ ఉంటది ఎక్కువ రేటు ఉంటుంది కదా కిలోకి ఐదు రూపాయలు డిఫరెన్స్ ఉండేది మరుసను వాడికి సార్ వాడిపడితే అవసరం అంటే బ్లేట్ అనేది చాలా అవసరం అవసరం అని ఇది కొత్తగా ఇప్పుడు మన అసిస్టెంట్ ఇప్పుడు ఎండా వేడి ఉంది కదా అవును సార్ పైన నీళ్ళు పెడితే ఈ వేడి తగ్గుతుంది కదా తగ్గితే మీకు కూడా వెజిటేబుల్స్ కూడా ఫ్రెష్గా ఉంటాయి కదా అవును సార్ అటుంటూ కొన్ని ఆలోచిస్తే నాకు అనిపించింది అనమాట ఇప్పుడు ఎండ ఉంది వేడుంది వేడున్నప్పుడు మీరే కాకుండా మీ కూరగాయలు కూడా డ్రై అయిపోతాయి కదా